నమస్కారం, RTI9 news కి స్వాగతం. మెదక్ జిల్లా నర్సాపూర్ పట్టణంలో 7వ వార్డు, 8వ వార్డులో దోమ కాటు వలన విష జ్వరాలు రాకుండా ఉండడానికి తగు జాగ్రత్తలు తీసుకోవాలని, ఇండ్లలో పాత టైర్లు, చెడిపోయిన కూలర్లలో, డబ్బాలలో నిలువ ఉన్న నీటిలో దోమ తయారు కాకుండా వాటి నుండి డెంగ్యూ, మలేరియా, కలరా వంటి వ్యాధులు బారిన పడకుండా ఉండడానికి తగు జాగ్రత్తలు తీసుకోవాలని మున్సిపల్ డిపార్ట్మెంట్, హెల్త్ డిపార్ట్మెంట్, ఆశా వర్కర్లు, ఏఎన్ఎంలు, అంగన్వాడీ టీచర్లు ఇంటింటికి తిరిగి ప్రజలకు అవగాహన చేయడమైనది. ఇందులో భాగంగా మున్సిపల్ కమిషనర్ జైత్రాం నాయక్, మున్సిపల్ చైర్మన్ దుర్గప్పగారి అశోక్ గౌడ్, కౌన్సిలర్లు రుక్కమ్మ, పంబల్ల రామ్ చందర్, డిఎన్ఎంఎచ్ఓ సృజన, హెచ్ఈఓ మల్లికార్జున, డాక్టర్ రఘువరన్, హెచ్ ఈ ఓ మంగమ్మ, హెచ్ ఈ ఓ ఎం అనిత, వార్డు ఆఫీసర్లు రాజు, యాకాడం రాములు, ఆంజనేయులు, రణదీప్, ఉదయ్, శైలజ, శోభారాణి, సురేష్. జవాన్లు నర్సింగ్ రావు, ఎల్లయ్య, జేమ్స్. ఏ ఎన్ ఎంలు పి రాజారాణి, స్వప్నప్రియ, అంగన్వాడీ టీచర్లు అన్నపూర్ణ, వరలక్ష్మి, మంజుల, ఆశా వర్కర్లు మంజుల, అనిత సుధ పాల్గొనడం జరిగింది.
లోపల వెళ్ళమా లోపల.
ఇది కూడా అందులో కూడా ఉంది.
ఇగో ఇగో.
ఏం చేస్తావు?
కొబ్బరి బొండంలో అవన్నీ.
దాని మీద కాలువలో కాదు.
చిన్నగా కొద్దిగా
ఆయన ఏం చెప్తారమ్మా, మీరేం చేస్తున్నారు? బీపీ షుగర్ ఉన్నదంటారా లేదని?
సార్, అంటే డైలీ టాబ్లెట్స్ వేసుకుంటారు.
మీ దగ్గర ఉందా? స్టెథోస్కోప్ ఉందా మీ దగ్గర? ఉంటే చూడండి మరి. ఇప్పుడు ఇంకా మంచి సేవ కదా
బీపీ మెషిన్ తీసుకోవాలి.
బీపీ ఆపరేటర్ Heart beat చూస్తామే.
బీపీ ఆపరేటర్స్ sub centre.
చూడండి, హార్ట్ బీట్ చూడండి. కన్నుకి కొంచెము చుక్కడాలు వచ్చినాయి కదా, చుక్కడాలు వచ్చినాయి, తీపిచ్చుకోవాలి.
మరి హాస్పిటల్ మనం. కంటి పొర ఆపరేషన్ చేయించాలి తాత.
గవర్నమెంట్ హాస్పిటల్లో మంగళవారం కంటి డాక్టర్ ఉంటాడు, ఆ డాక్టరే తీసుకెళ్తాడు నీకు. మంగళవారం వెళ్ళు.
ఇది ఏరియా హాస్పిటల్ తీసుకెళ్ళండి.
పాప అక్కడ హాస్పిటల్ ఉంది కదా, మంగళవారం కంటి డాక్టర్ గారు, డాక్టర్ రమేష్ అని ఉంటాడు.
ఆప్తాల్మాలజిస్ట్ ఆపరేషన్ ఉన్నారు కదా.
ఎవరినైనా ఎంక్వైరీ చేయి, చేసి తీసుకెళ్ళండి.
అక్క, ఏమైనా నర్స్గా పనిచేస్తావా అక్క మేడం?
అవి పువ్వులు చుక్కడాలు వచ్చినాయి అమ్మ, ఆపరేషన్ చేస్తే మంచిగా అవుతుంది.
ఈరోజు మనం ఇక్కడ ఫ్రైడే డ్రైడే ప్రోగ్రామ్ జరుపుతున్నాము 8th ward 7th వార్డులో, అలాంగ్ విత్ మన అశోక్ గౌడ్ సార్ పబ్లిక్ చైర్మన్ గారు, municipal commissioner sir and all lining departments అందరితో కలిసి ఈ ప్రోగ్రామ్ మన పబ్లిక్లో మెయిన్గా అవేర్నెస్ క్రియేట్ చేయటందుకు.
జన్మ.
ఇన్ని రోజులు మొన్నటి వరకు వర్షాలు పడ్డాయి కాబట్టి ఎక్కడైతే స్టోర్ వాటర్ ఉందో దాంట్లో ఈ డెంగ్యూ జ్వరము, మలేరియా జ్వరం కావాల్సిన లార్వా అంతా అక్యుములేట్ అవుతుంది. సో ఈ లార్వాది మనం దోమగా ఫామ్ కాకముందే 4 నుంచి 7 రోజులు పడుతుంది ఈ దోమ కావటందుకు. సో ఆ దోమ అనేది ఫామ్ కాకముందే అవన్నీ ఎంటీ చేసేసుకొని క్లీన్గా ఉంటే మనకి ఫ్యూచర్లో ఈ ఎపిడమిక్ డిసీజెస్, ఎపిడమిక్ ఫీవర్స్ రాకుండా ఉంటాయి. అది మనం పబ్లిక్లో అవేర్నెస్ చేయడానికి మెయిన్గా ఈ ప్రోగ్రామ్ చేశాము. దానికి మన sir municipal commissioner sir, chairman గారు కూడా బాగా కోఆపరేట్ చేశారు. వాళ్ళు కూడా పబ్లిక్లో they are giving Friday dry day program.
వ్యాధులు కానీ ఇతర వ్యాధులు రాకుండా ఉండాలని మరి 7వ వార్డు 8 వార్డులో మరి వారి ఆధ్వర్యంలో మన మెడికల్ సిబ్బంది మరి వారందరూ కూడా మా కమిషనర్ గారు మరి అందరూ కూడా తిరగడం జరిగింది. ముఖ్యంగా పరిసరాల పరిశుభ్రత ఉంచుకోవాలి. ఎందుకంటే కొబ్బరి బొండాల్లో కానీ ఖాళీ డబ్బాల్లో కానీ ఇక్కడ పాత వస్తువులు అయితే ఎక్కడ ఉంటాయో అక్కడ స్టాక్లో మరి దోమలు తయారయ్యే అవకాశం ఉంది. వర్షాకాలం వర్షం పడుతున్నందున మరి అందులో నీళ్లు నిలిస్తే దాని వల్ల దోమలు వచ్చి దోమల వల్ల ప్రాణాలు మన డెంగ్యూ వ్యాధి వస్తున్నందున మరి దానికోసం ముందు జాగ్రత్త చర్యగా మరి డిప్యూటీ డిఎంహెచ్ఓ గారు మరి నర్సాపూర్ పట్టణంలో 2 వార్డులు తిరుగుడు, మరి అలాగే అన్ని వార్డులలో కూడా కానీ మరి అందరు మా ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండి మరి డెంగ్యూ వ్యాధి రాకుండా ఇతర వ్యాధులు రాకుండా మరి ఈ నీటిని ఎక్కడైతే నిలబడుతుందో నీళ్ళు ఆ నీటిని నిలబడకుండా చూసుకోవాలని మరి నర్సాపూర్ పట్టణ వాసులందరికీ కూడా నాకు తెలియజేయడం జరుగుతుంది.